హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి ట్రెడిషనల్ ప్లేస్ అయితే మీకు చూపించబోతున్నానండి. చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. సో వీడియో అనేది చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. ఆల్రెడీ మీకు టెంపుల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మనం ఎక్కడ ఉన్నాం ఏంటి అని చెప్పేసి. తెలియలేని వాళ్ళ కోసం అయితే ఇది మన తిరుమల తిరుపతి దేవస్థానం అనమాట. చూసారు కదా, మేము ఏంటంటే ఈ దేవస్థానంకి ముందు రోజు నైట్ అయితే బయలుదేరిపోయాము. సో ఎర్లీ మార్నింగ్ 5 కల్లా రీచ్ అయిపోయామన్నమాట. అక్కడ మనకి వైజాగ్ నుంచి చాలా ట్రైన్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి, ఇంకా చాలా బస్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో ట్రైన్స్ అయితే మనకి స్లీపర్ వచ్చేసి 400 నుంచే ఉంటాయి. అదే థర్డ్ ఏసీ అయితే 1000 నుంచే స్టార్ట్ అవుతాయి. బస్సెస్ అయితే మనకి 900 నుంచే అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. మీరు అప్పటికప్పుడు వెళ్ళాలనుకుంటే మాత్రం బస్ ప్రిఫర్ చేయడం చాలా బెటర్, ఎందుకంటే రెస్ట్ ఉంటుంది, ఇంకా మీకు అంత రద్దీగా కూడా ఉండదన్నమాట. ఈజీగా మీకు బస్ టికెట్స్ అనేవి బుక్ అయిపోతాయి అన్నమాట. అండ్ ఏంటంటే ఒకవేళ బస్ అయినా ట్రైన్ అయినా సరే మీరు దిగిపోయిన తర్వాత మీరు ఎలా వెళ్దాం అనుకుంటున్నారో దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకోండి. లైక్ మీరు కాలినడకన వెళ్ళాలి అనుకుంటే ఒకటి అలిపిరి, ఇంకొకటి ఏంటంటే శ్రీవారి మెట్టు, ఇలా రెండు ఉంటాయన్నమాట. రెండిట్లో ఏదో ఒకటి ప్రిఫర్ చేసుకోండి. అలిపిరి అయితే కొంచెం లాంగ్ ఉంటుంది. అదే శ్రీవారి మెట్టు అయితే 2388 మెట్లు ఉంటే అలిపిరి మాత్రం 3550 మెట్లు ఉంటాయన్నమాట. ఒకవేళ మీరు తక్కువ టైంలోనే వెళ్ళిపోవాలి అనుకుంటే మాత్రం శ్రీవారి మెట్టు దగ్గర నుంచే స్టార్ట్ చేసుకున్నట్లయితే మీరు ఎర్లీగా రీచ్ అయిపోతారనమాట. అలిపిరి నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళు ఏంటంటే 2 గంటల నుంచి కూడా మనకి అక్కడ కాలినడకన వెళ్ళేటి వాళ్ళు ఉంటారు. కానీ శ్రీవారి మెట్టు నుంచి మాత్రం 6 నుంచి మాత్రమే అక్కడ గేట్లు అనేవి ఓపెన్ చేస్తారనమాట. ఎందుకంటే సరౌండింగ్స్ మొత్తం ఏంటంటే కొంచెం అడవిలాగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం డేంజర్ ఏమో అని చెప్పేసి మనకి ఏంటంటే అంత ఎర్లీగా ఇక్కడ స్టార్ట్ చేయరు. కానీ అలిపిరిలో మాత్రం చాలా ఎర్లీగా కూడా మనకి స్టార్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ మనకి ఏంటంటే ముందుగా టికెట్లు బుక్ చేసుకునే వాళ్ళకి పర్లేదు, 300 దర్శనం ఉంటుంది కదా. ఒకవేళ అలా బుక్ చేసుకోకుండా సడన్గా వెళ్ళేటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రం టోకెన్స్ అనేవి ఇస్తారు. ఇదేంటంటే ఈ మధ్య రూల్స్ అనేవి చాలా చేంజ్ చేశారు. ఎందుకంటే ఇంతకు ముందు మనకి టోకెన్స్ ఏంటంటే శ్రీవారి మెట్ట నుంచి కానీ మనకి అలిపిరి నుంచి కానీ వెళ్ళేటప్పుడు 1200 మెట్టు దగ్గర మనకి ఏంటంటే టోకెన్స్ అనేవి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, కిందనే ఇస్తున్నారు. అది కూడా ఏంటంటే 3 ప్లేసెస్లో ఇస్తున్నారు. ఒకటి భూదేవి కాంప్లెక్స్, ఇంకొకటి విష్ణు నివాసం, ఇంకొకటి ఏంటంటే శ్రీవారి మెట్టు అనమాట. ఈ 3 ప్లేసెస్లో కలిపి 25,000 టోకెన్స్ అయితే మనకి ఇస్తారనమాట. మనం ఈ టోకెన్స్ తీసుకోవాలంటే మాత్రం అదే వీక్ డేస్లో అయితే కొంచెం పర్వాలేదు, 2కి అలా మనం వెళ్ళినా సరే కొంచెం 3, 4 ఆ టైం కల్లా దొరికేస్తాయి. అదే మీరు వీకెండ్స్లో వెళ్ళేటట్టు అయితే మాత్రం కంపల్సరీ మీకు త్వరగా మీకు టోకెన్స్ దొరకాలి అంటే మాత్రం మీరు చాలా ఎర్లీగా మీరు క్యూలో ఉండాలన్నమాట. వీకెండ్స్లో మేము వీకెండే వెళ్ళామన్నమాట. 11 o'clockకి మేము లైన్లో ఉంటే 2 o'clockకి వాళ్ళు టికెట్స్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తారు భూదేవి కాంప్లెక్స్ దగ్గర అయితే. సో అక్కడ ఏంటంటే మేము 11 o'clockకి లైన్లో ఉంటే 2:20 కల్లా మాకు ఏంటంటే టోకెన్స్ అనేవి మా చేతికి అయితే వచ్చేసాయి. సో 12 గంటల కల్లా మా దర్శనం కూడా మనకి ఏంటంటే అక్కడ టోకెన్ టైం అయితే చూపిస్తుంది అనమాట, స్లాట్ వచ్చేసి మంది. సో మీరు ఎంత ఎర్లీగా వెళ్ళి అక్కడ లైన్లో ఉంటే అంత ఎర్లీగా అవుతుంది అనమాట. మేము అంత త్వరగా వెళ్ళినా కూడా మనకి ఏంటంటే ఇక్కడ చూసా కదా, మాకన్నా ముందు ఎంతమంది జనాలు ఉన్నారో. అంటే మేము ముందు రోజు 11 o'clockకి వెళ్ళాము. అంటే వీళ్ళు ఏ టైంకి వచ్చి మనకి క్యూలో ఉన్నారో మీరే అర్థం చేసుకోండి. చూడండి, వీళ్ళంతా కూడా మా ముందు ఉన్న జనాలు అనమాట. సో ఒకేసారి క్యూ వదిలినప్పటికీ మొత్తం అందరూ ఇంకా ఒకేసారి వెళ్ళిపోయారు. సో ఫైనల్గా మాకైతే కొంచెం త్వరగానే టోకెన్స్ అయితే వచ్చేసాయి. 11 o'clock వెళ్ళినా సరే 2:20కి, 2కి స్టార్ట్ చేశారు, 2:20 కల్లా మా చేతికైతే టోకెన్స్ వచ్చేసాయి అనమాట. సో ఇక్కడ మనకి ఏంటంటే ఒక చిన్న కెమెరా ఉంటుంది, అందులో మన ఫేస్ని క్యాప్చర్ చేస్తారు. దాని తర్వాత మనకి ఏంటంటే మన ఆధార్ కార్డు జిరాక్స్ అయినా లేకపోతే ఒరిజినల్ అయినా, కొంతమందికి మొబైల్లో చూపించినా కూడా మనకి ఏంటంటే అక్కడ టోకెన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఒరిజినల్లే మ్యాండేట్గా ఉండాలి అని అయితే ఏం లేదు. అండ్ ఇంకా మేము అక్కడ టోకెన్ తీసుకొని శ్రీవారి మెట్టుకైతే బయలుదేరిపోయాము. ఇక్కడ మాత్రం చూసుకోండి, మీరు కానీ ఆటో మాట్లాడితే మాత్రం కంపల్సరీ బుక్ అయిపోతారు. ఎందుకంటే ఒక్క ఆటో మీకు ఎంత అడుగుతారంటే ఒక్క పర్సన్ ఉన్నా ఇద్దరు ఉన్నా మనకి ఏంటంటే 500, 600, 700 కూడా ఛార్జ్ చేసే వాళ్ళు ఉంటారనమాట. అదే మీరు బుక్ చేసుకున్న తర్వాత కూడా మనకి ఏంటంటే శ్రీవారి మెట్టుకు వచ్చేటప్పుడు చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఆటో వాళ్ళు తెలివిగా ఏం చేస్తారంటే ఆ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది, అక్కడ దిగిపోయి మీరు నడుచుకొని వెళ్ళిపోండి, ఇక్కడ నుంచి దగ్గరే అని చెప్తారు. అస్సలు అలా చేయొద్దు, అసలు ఆటోనే బుక్ చేసుకోవద్దు మీరు. మీకు రైల్వే స్టేషన్ దగ్గర ఏంటంటే శ్రీవారి మెట్టు అని చెప్పి బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. నాకు తెలిసి పర్ పర్సన్కి 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు అక్కడి నుంచి. అదైతే మీకు డైరెక్ట్గా తీసుకొచ్చేస్తుంది. ట్రాఫిక్లో కొంచెం టైం వేస్ట్ అవుతుంది, అయినా సరే బస్ అనేది చాలా వర్త్ అని చెప్తాను. ఎందుకంటే చాలా తక్కువ డబ్బులకి మీరు ఇక్కడికి వచ్చేయచ్చు అనమాట. అండ్ ఇక్కడ కూడా మీకు టోకెన్స్ అనేవి ఇస్తారు, కానీ ఇక్కడ మీకు ఏంటంటే 5:30, 6 నుంచి మాత్రమే స్టార్ట్ చేస్తారు. అది కూడా చాలా త్వరగా అయిపోతాయి ఇక్కడ. అక్కడ ఇచ్చే అన్ని టోకెన్స్ ఏంటంటే ఇక్కడ ఇవ్వరు అనమాట. సో మీరు బెటర్ అక్కడ మీరు టోకెన్స్ తీసుకొని ఇక్కడికి వచ్చి మీరు కాలినడకన స్టార్ట్ చేయడం అనేది చాలా బెటర్. ఇలా మేమైతే ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ శ్రీవారి మెట్టు దగ్గర కొబ్బరికాయ అది కొట్టి పూజ అది చేస్తున్నాను అనమాట నేను. ఇక్కడ ఇవన్నీ మనకు అమ్ముతారు వాళ్ళు. ఇదే కాదు, ఇంకా మనకి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేసేట వాళ్ళకి సబ్బులు, బ్రష్లు ఇలాంటివన్నీ అవైలబుల్ ఉంటాయి కదా, అవి కూడా అమ్ముతారనమాట. అక్కడ మనకి ఏంటంటే ఫ్రెష్ అప్ అవ్వడానికి మనకి అక్కడ వాష్రూమ్స్ అవి కూడా మనకి అవైలబుల్గానే ఉంటాయి అన్నమాట. మేము వచ్చే టైంకే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో అసలు అక్కడ. మేము ఏంటంటే బస్కే వచ్చామన్నమాట, బస్సే ప్రిఫర్ చేసాము. మేము వచ్చే టైంకి అక్కడ చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఎప్పుడు మనకి వీకెండ్స్లో అయినా వీక్ డేస్లో అయినా సరే చాలా ట్రాఫిక్ ఉంటుంది అనమాట మనకి అక్కడ. సో ట్రాఫిక్ క్లియర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మీరు టైం అయిపోతుంది అనుకుంటే అక్కడ నుంచి నడిచి వెళ్ళిపోయినా సరే ప్రాబ్లం లేదు. లేదంటే కొంచెం పేషెన్స్తో వెయిట్ చేస్తే మనకి ఏంటంటే బస్సులో ఇక్కడికి డైరెక్ట్గా దింపేస్తారు. ఇంకా అక్కడ ఏంటంటే మనం ఇలాగా కొబ్బరికాయలు అవన్నీ కొనుక్కొని సెట్ అనేది కొనుక్కొని మనం ఏంటంటే అక్కడ పూజ అనేది చేసేసుకున్నట్లయితే మనకి ఇంకా మెట్ల మార్గం నుంచి మనం ఇంకా పైకి నడక స్టార్ట్ చేయడమే అనమాట.
ఒకవేళ ఎవరికైనా టోకెన్స్ దొరకపోయినా సరే మనకి ఏంటంటే ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. కాకపోతే ఫ్రీ దర్శనంకి వెళ్ళేట వాళ్ళకి ఏంటంటే ఒక దగ్గర దగ్గర 11 to 12 hours ఈజీగా పడుతుందన్నమాట దర్శనం అవ్వడానికైతే. మీ దగ్గర టైం ఉన్నట్లయితే ఒకవేళ మీకు టోకెన్స్ దొరకలేదు అనుకుంటే ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోవచ్చు. ఇలా మీరు కాలినడకన వెళ్తే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మీరు ఏంటంటే అప్పుడు బస్ ప్రిఫర్ చేసుకొని మీరు ఏంటంటే కొండపైకి వెళ్ళిపోయినట్లయితే డైరెక్ట్గా ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోతే ఎలాంటి ప్రాబ్లం అనేది మనకు ఉండదన్నమాట అక్కడ. సో మీరు ఏంటంటే అలాగ మీకు టోకెన్స్ దొరకలేనప్పుడు బెటర్ మీరు ఏంటంటే బస్కి త్వరగా కొండపైకి వెళ్ళిపోయి మంచిగా దర్శనం చేసుకోవడం బెటర్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనకి అక్కడ ఆ పూజ అవన్నీ కూడా మేము చేసేస్తున్నాం కదా, ఇంకా ఏంటంటే హారతి అవన్నీ కూడా నేను ఇచ్చేస్తున్నాను అనమాట. అక్కడ చూడండి మనకి చాలామంది జనాలు అయితే ఉన్నారు కదా. యాక్చువల్లీ మేము వెళ్ళింది వీకెండ్స్లో కదా, సో సాటర్డే సండే అస్సలు ఖాళీ ఉండదు, చాలా రద్దీగా ఉంటుందన్నమాట. దర్శనం ఎలా అవుతుందో ఎలా అవుతుందో అనుకున్నాం కానీ చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా ఏంటంటే మనం శ్రీవారి మెట్టు దగ్గర పూజ చేసుకొని ఇలా కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తారనమాట. అక్కడికి వెళ్ళి మేము దర్శనం చేసేసుకున్న తర్వాత ఇంకా మా కాలినడక ప్రయాణం అయితే మేము స్టార్ట్ చేసాము. అదే మీరు విష్ణు నివాసం దగ్గరైనా భూదేవి కాంప్లెక్స్ ఎదురుగా తీసుకున్న టికెట్స్కి అయితే మనకి ఏంటంటే స్కాన్ అనేది అవసరం లేదనమాట. ఓన్లీ శ్రీవారి మెట్ట దగ్గర ఇచ్చిన టోకెన్స్కి మాత్రమే ఇక్కడ కంపల్సరీ స్కాన్ అనేది తీసుకోవాలి. స్కాన్ తీసుకుంటేనే పైకి వెళ్ళిన తర్వాత స్కాన్ చేస్తారు మనకి. ఆ వేలో మనకి ఏంటంటే ఎలా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ మనకి ఏంటంటే 1200 మెట్ల దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ చాలామంది స్కాన్ అనేది చేయించుకుంటున్నారు. అండ్ మనకి చూసారా ఇంకా ఎన్ని స్టెప్స్ అనేవి కనిపిస్తున్నాయో మనకి. ఇక్కడ చాలామంది ఏంటంటే కాలినడకన వెళ్ళేట వాళ్ళే కాకుండా ఆ మెట్లకి పసుపు కుంకుమ రాసి వెళ్ళేట వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ నుంచి లొకేషన్ అది చూసారు ఎంత అందంగా ఉందో కదా మనకి చుట్టూ లొకేషన్ అనేది. మనం పైకి వచ్చాము, ఇంకా కింద నుంచి చూడండి మనకి ఎన్ని స్టెప్స్ అనేవి కనిపిస్తున్నాయో. కిందకి చూసినా కూడా అసలు ఇంకా మనకి ఒక్కొక్క స్టెప్ ఎక్కుతుంటే ఎంత రెస్ట్ తీసుకునే వాళ్ళమో, కొన్ని ఎక్కడ మళ్ళీ రెస్ట్ తీసుకోవడం అనమాట. అలాగా చాలామందికి ఏంటంటే 3.5 hours 4 hours time పడుతుంది పైకి ఎక్కడానికి. కానీ మేము ఏంటంటే 2 అవర్స్లోనే రీచ్ అయిపోయామన్నమాట. ఎన్నిసార్లు ఆగి కూర్చున్నా కూడా మేము 2 అవర్స్లో ఈజీగా రీచ్ అయిపోయాము. శ్రీవారి మెట్టు దగ్గర నుంచి వెళ్తే మనం కొంచెం త్వరగానే రీచ్ అయిపోవచ్చు యాక్చువల్లీ. ఇంకా ఏంటంటే ఇక్కడ మనకి ఎక్కడ పడితే అక్కడ వాష్రూమ్స్ కానీ వాటర్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మధ్య మధ్యలో ఏంటంటే కొంతమంది అమ్ముతున్నారు కూడా, లైక్ ఏంటంటే బటర్ మిల్క్ కానీ కీరా ఇలాంటివి కూడా అమ్ముతున్నారు అనమాట. ఫైనల్గా మేము ఏంటంటే 2388 ఈ స్టెప్స్ అయితే కంప్లీట్ చేసుకొని పైకి అయితే వచ్చేసాము. పైకి రాగానే చూసారు కదా మనకి శ్రీవారిది నామాలు ఉండి అక్కడ ఏంటంటే బొట్టు అది వేసారనమాట. అది మేము పెట్టేసుకున్నాము. పైకి రాగానే చూసారా మనకి ఎంత పెద్ద మంకీస్ అనమాట. ఇవి చాలా పెద్దవి, ఎన్ని ఉన్నాయంటే స్టెప్స్ ఎక్కగానే మనకి కనిపిస్తాయి, ఎదురుగానే ఉంటాయన్నమాట మనకి ఇవన్నీ. ఎగ్జాక్ట్గా మాకు 2 అవర్స్ టైం పట్టింది పైకి ఎక్కడానికి. మేము 7:30 7:40 ఆ టైంకి స్టార్ట్ చేస్తే ఎగ్జాక్ట్గా మేము ఏంటంటే 9:45 కల్లా పైన ఉన్నామన్నమాట. అండ్ పైకి రాగానే మనకి ఏంటంటే ఇక్కడ ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది మనకి.
అండ్ అక్కడ మనకి ఫ్రీ బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మీరు ఫ్రీ బస్ ఎక్కి మనకి ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ ప్లేస్ మనకి ఐడియా ఉంటే అక్కడ మళ్ళీ ఎగ్జాక్ట్గా దింపేస్తుంది అనమాట. సో మేము దిగగానే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసాము. యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్ అనేది కూడా మాకు ఇక్కడ అన్నదానంలో పెడతారు, కానీ అప్పటికి టైం అయిపోతుంది, దట్టు మాకు ఫుల్ ఆకలేస్తుందని చెప్పి మేము బయట తినేసాము. చాలా చాలా బాగుంది బ్రేక్ఫాస్ట్ మాత్రం. కొండపైన ఏంటంటే 90 రూపీస్ పడింది అనమాట ఇద్దరికి కూడా బ్రేక్ఫాస్ట్. టేస్ట్ కూడా చాలా బాగుంది, రీజనబులే అనిపించింది ప్రైస్ కూడా. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత కత్తిర్లు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మేము కళ్యాణకట్టకి కత్తిర్లు ఇవ్వడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కూడా చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక్కడ ఏంటంటే మనకి డైరెక్ట్గా పంపించారనమాట. కంపల్సరీ మనం లైన్లో, క్యూ లైన్లో ఉండాలి. అబ్బాయిలందరికీ ఏంటంటే టోకెన్స్ అనేవి ఇస్తారు, అమ్మాయిలకి డైరెక్ట్గా పంపించేస్తారు. కానీ క్యూ లైన్ నుంచే పంపిస్తారనమాట. అక్కడి నుంచి మేము టోకెన్స్ తీసేసుకొని కత్తెరలు ఇచ్చుకొని ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చేసామన్నమాట. ఇక్కడ మనకి చూడండి ఈ స్టెప్స్ అండ్ ఆ స్టిల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది పుష్ప డైలాగ్కి రీల్స్ చేస్తున్నారని చెప్పి. యాక్చువల్లీ ఎంతమంది రీల్స్ చేస్తున్నారంటే పుష్ప డైలాగ్కి చాలామంది రీల్స్ చేస్తున్నారనమాట అక్కడ ఆ స్టెప్ దగ్గర మాత్రం. ఫైనల్గా మా దర్శనం అయితే చాలా చాలా బాగా అయిపోయింది. ఒకవేళ మీలో ఎవరికైనా లాకర్స్ దొరకకపోతే అస్సలు టెన్షన్ పడకండి. ఎందుకంటే టోకెన్స్ తీసుకున్న వాళ్ళకైనా, ఫ్రీ దర్శనం వాళ్ళకైనా, ఎవరికైనా కూడా మీరు మొబైల్ ఫోన్స్ అయినా బ్యాగ్స్ అయినా లాకర్స్ దొరకలేనప్పుడు డైరెక్ట్గా క్యూ లైన్లో నుంచి లోపలికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మీకు ఏంటంటే మధ్యలో మీకు ఏంటంటే స్కాన్ జరుగుతుందన్నమాట టికెట్స్కి. అక్కడ మీకు బ్యాగ్స్ కూడా తీసుకుంటారు ఆ కౌంటర్స్ దగ్గర, మొబైల్ ఫోన్స్ కూడా తీసుకుంటారు. సో అవి మళ్ళీ ఎక్కడ ఇస్తారో కూడా వాళ్ళే చెప్తారనమాట. చాలా జాగ్రత్తగా రిసీవ్ చేసుకుంటారు. సేమ్ మనం ఎలా ఇచ్చామో అంత జాగ్రత్తగానే మళ్ళీ మనకి తిరిగిస్తారు వాళ్ళు. ఇచ్చేటప్పుడు మాత్రం ఎవరైతే మనం వాళ్ళకి లగేజ్ ఎవరమైతే ఇస్తామో వాళ్ళే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఫోటో తీసుకుంటారు వాళ్ళు. సో వేరే వాళ్ళు వెళ్తే అస్సలు ఇవ్వరు, అంత సెక్యూరిటీగా తీసుకెళ్తారనమాట. ఇది శ్రీవారి దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు అవన్నీ తీసుకున్న తర్వాత మేము ఏంటంటే శ్రీవారి పుష్కరిణికి అయితే వచ్చామన్నమాట. చూడండి ఎంత బాగుందో ఈ ప్లేస్, నాకు చాలా చాలా బాగా నచ్చింది, ఇక్కడే ఉండిపోవాలనిపించింది. ఇక్కడ ఏంటంటే మనకి తిరుపతిలో మనం అనుకున్నప్పుడు తిరుపతి వెళ్ళలేము, శ్రీవారు మనల్ని పిలిస్తేనే తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకోగలము. అలానే శ్రీవారి పుష్కరిణిలో కూడా ఆయన అనుకుంటేనే మనం అడుగు పెట్టగలమంట, లేకపోతే అస్సలు మనం లోపల అడుగు కూడా పెట్టలేమంట. ఎంత పవర్ఫుల్ కదా అసలు. మనకి ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇక్కడికి మనం రాలేము అసలు. అలాంటిది మాకు అదృష్టం దొరికింది మంచిగా. ఆ వాటర్ కూడా ఎంత ఫ్రెష్గా ఉందంటే మాకు అక్కడ బోర్డ్స్ కూడా పెట్టారు. అక్కడ మనకి గ్రిల్స్ లా వేశారు కదా, ఆ గ్రిల్స్ అవతల ఏంటంటే పెద్ద పెద్ద బావులు ఉంటాయంట. సో అటువైపు ఎవరు వెళ్ళొద్దు అని చెప్పి బోర్డ్స్ కూడా పెట్టారు మనకి ఏంటంటే. సో అంతవరకు మాత్రమే మనకి అలో ఉంటుంది. అక్కడ మనకి ఏంటంటే ఇలాగ స్నానాలు అవి ఇక్కడ కూడా చేస్తారు. ఇక్కడ కూడా మనకి ఏంటంటే డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ అయినా సరే అన్నీ అవైలబుల్గా ఉంటాయి, వాష్రూమ్స్ అయినా కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి అందరూ ఏమంటారంటే తిరుపతిలో పర్ పర్సన్కి 2 లడ్డూలు మాత్రమే ఇస్తారు అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు అలా ఏమీ లేదు.
మీరు ఏంటంటే కాలినడకన వెళ్ళేటి వాళ్ళు అయితే, టోకెన్స్ తీసుకొని వెళ్ళేటి వాళ్ళు అయితే పర్ పర్సన్కి ఒక లడ్డు అనేది ఫ్రీగా ఇస్తారు. అది కాకుండా మనం ఇంకా ఎక్స్ట్రాగా ఇంటికి తీసుకొస్తాం కదా ప్రసాదం కింద, అవి రెండు కాదు, మనకి ఎన్ని కావాలంటే అన్ని లడ్డూలు ఇస్తారనమాట వాళ్ళు. మనం ఏంటంటే పే చేసి తీసేసుకోవడమే. 150 గ్రామ్స్ ఉంటుంది. అది మనకి ఏంటంటే 150 గ్రామ్స్ లేకపోతే కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. అది 50 రూపీస్ అనమాట. 100 రూపీస్ లడ్డు కూడా ఉంటుంది. సో అవి మనం ఏంటంటే అక్కడ మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. అండ్ మనకి ఏంటంటే ఇక్కడ శ్రీవారి టెంపుల్ పక్కనే రైట్ సైడ్లో మనకి వెళ్తే వెంగమాంబ అన్న సంతర్పణది ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి అలా అన్న సంతర్పణ జరుగుతూనే ఉంటుందన్నమాట. మార్నింగ్ అయినా, మధ్యాహ్నం అయినా, ఈవినింగ్ అయినా సరే ఎనీ టైం మనకి ఇక్కడ అన్న సంతర్పణ జరుగుతుంది. తిరుపతి వెళ్ళేటి వాళ్ళు మాత్రం కంపల్సరీ అన్న సంతర్పణ తినండి, స్వామివారి ప్రసాదం కదా అది. అండ్ ఇంకా చెప్పడం మర్చిపోయాను, మీకు దర్శనం చేసుకొని మనకి బయటికి వచ్చేస్తున్నప్పుడు మనం ఒకవేళ వెళ్తే మాత్రం కంపల్సరీ అక్కడ లడ్డు ఇస్తారు, చిన్న లడ్డూలు ఇస్తారనమాట ప్రసాదం కింద. అవి తీసుకోవడం మర్చిపోవద్దు. సేమ్ మనకి లడ్డూలు ఎలా ఏ టేస్ట్ అయితే ఉంటుందో అవి కూడా అలానే ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఆ వేలో కాకుండా డైరెక్ట్గా బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. సో చూసుకొని అక్కడ లడ్డు ప్రసాదం మాత్రం తీసుకోండి మీ వరకు తినడానికి. ఇంకా మేము దర్శనం ఇదంతా అయిపోయిన తర్వాత ఇలాగా వెంగమాంబ అన్న సంతర్పణ దానికైతే వచ్చేసామన్నమాట. చూసారు కదా, ఇది మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, చాలా పెద్దది ఇది. దగ్గర మనకి 1500 2000 మెంబర్స్ పడతారనమాట. మనకి ఎంట్రన్స్లోనే చూసారు కదా ఎంత గ్రీనరీతో ఉందో అసలు. చిన్న చిన్న కప్స్ లాంటి దాంట్లో మంచిగా ప్లాంట్స్ అవి వేశారు. అండ్ ఇక్కడ చూడండి, అరిటాకులు ఏంటంటే కట్ చేసి క్లీన్ చేసి ఫోల్డ్ చేసి పెడుతున్నారనమాట వెంట వెంటనే వాళ్ళకి అందించడానికి. నాకు ఎప్పుడో ఒక డౌట్, అసలు ఇన్ని అరిటాకులు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి. అండ్ ఈ 3D చూసారా అసలు ఎంత బాగుందంటే ఒక్క రియల్గా ఉందన్నమాట అది. అసలు ఏదో ఆర్టిఫిషియల్గా కానీ అసలు అలా ఏం లేదు, రియల్గా ఉంది. చాలా చాలా బాగుంది 3D picture వచ్చేసి మాత్రం. చూస్తున్నారు కదా మీరే. ఇక్కడ కూడా చూడండి ఎన్ని మొక్కలు పెంచుతున్నారో అక్కడ ముందర. మనకి ఇదంతా మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. మీకు పైనుంచి చూపిస్తున్నాను క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పేసి. ఇదంతా తిరుమల కొండలు అనమాట. ఎంత బాగా డిజైన్ చేశారో కదా అవి. మేము వెళ్ళేటప్పటికి ఏంటంటే ఇలా ఆల్రెడీ మనకి అరిటాకులు, వాటరు ఇవన్నీ వేసేసి ఏంటంటే రెడీగా పెట్టారు. ఇంకా జనాలు వచ్చి అలా కూర్చుండిపోవడమే అనమాట. ఇందులో మనకి ఏంటంటే ఒక స్వీట్, ఇంకా ఒక కర్రీ, కొబ్బరి పచ్చడి కూడా వేస్తారు. కొబ్బరి పచ్చడి అయితే వేరే లెవెల్ ఉంది అసలు, టేస్ట్ చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా కర్రీ స్వీట్ కూడా చాలా బాగుంది. ఇంకా మనకి రైస్ ఏంటంటే చూసారు కదా, మనకి ఎంత కావాలన్నా వడ్డిస్తూనే ఉంటారనమాట. స్వామివారి ప్రసాదం అనుకుంటాను మేబీ. నాకు కొంచెం తినగానే కడుపు నిండిపోయిందనమాట, ప్రసాదం వల్లే అనుకుంటాను. అసలు నాకు ఇంకా కొంచెం తినగానే చాలా కడుపు నిండుగా అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా మనకి ఏంటంటే ఇలా సాంబారు, ఇంకా మజ్జిగ తిన్న వాళ్ళకి ఏంటంటే మజ్జిగ కూడా వేస్తారనమాట.
సో ఈ సాంబార్లో కొబ్బరి పచ్చడి అలా కలుపుకొని తింటే చాలా చాలా బాగుంది. టేస్ట్ వచ్చేసి అసలు చాలా బాగుంటుంది. అన్నప్రసాదం తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఉంటే అస్సలు మిస్ అవ్వద్దు. దాని తర్వాత ఏంటంటే ఇలా బయటకు వచ్చి కాంప్లెక్స్లో ఏదైనా కొందాము ఇంటికి తీసుకువెళ్ళడానికి బొమ్మలు లాంటివి, విగ్రహాలు లాంటివి అని చెప్పి అనుకుంటే బయటకు రాగానే చూసారు కదా ఎంత పెద్ద వర్షం పడుతుందో. కొంచెం వర్షం తగ్గిన తర్వాత అక్కడ షాపింగ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట మేము. వాళ్ళు చాలా ఎక్కువ రేట్లు చెప్తారు, మీరు మంచిగా బేరం ఆడితే మాత్రం మనకి రీజనబుల్ ప్రైస్లో ఇస్తారనమాట. సో అక్కడ షాపింగ్ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ ఏంటంటే బస్కి రిటర్న్ అయిపోతున్నాము. బస్కి ఏంటంటే మనకి పర్ పర్సన్కి 110 రూపీస్ ఛార్జ్ చేశారు. కొన్ని కొన్ని బస్సెస్లో డైరెక్ట్గా లోపల టికెట్స్ ఇస్తారు, కానీ కొన్ని కొన్ని బస్సెస్లో ఏంటంటే ఇలా బయట కౌంటర్ లాగా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం టికెట్స్ అనేవి తీసుకోవాలి. అండ్ మేము వెళ్ళే టైంకి చూసారు ఎంతమంది ఆర్మీ వాళ్ళు దర్శనం చేసుకోవడానికి వచ్చారంటే చాలామంది వచ్చారనమాట. సో చూసారు కదా, ఇంకా ఏంటంటే మేము కిందకి బస్ ఎక్కి బయలుదేరిపోతున్నాం అనమాట. సో బస్ స్టాప్ కూడా మనకి ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఫ్రీ బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. లేకపోతే మీరు కాలినడకన వచ్చేసినా సరే దగ్గరే అనమాట బస్ స్టాప్ కూడా. ఇక్కడ కూడా మనకి ఏంటంటే చాలా రెస్టారెంట్స్ ఉంటాయి. లైక్ ఏంటంటే ఫుడ్ అనేది తినడానికైనా, లేకపోతే స్నాక్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఇలా చాలా ఉంటాయి అనమాట అక్కడ కూడా. ఇంకా మేము ఇలా బస్ స్టాప్కి రీచ్ అయిపోయిన తర్వాత అక్కడ ఏంటంటే మేము టికెట్ అనేది తీసేసుకొని ఇంకా బస్ అనేది ఎక్కేసాం అనమాట. అండ్ మీకు చెప్పాను కదా నేను స్టార్టింగ్లో చిన్నది విగ్రహాలు కొన్నాము అని చెప్పి ఇవ్వడానికి, రిలేటివ్స్ ఇవ్వడానికి అని చెప్పేసి. సో అవి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బుజ్జిగా బాగుంది కదా వెంకటేశ్వర స్వామి విగ్రహం అనమాట ఇది. అండ్ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా అలిపిరి మార్గం అయితే ఒక దగ్గర ఉంటుంది, శ్రీవారి మెట్టు ఒక దగ్గర ఉంటుంది అని చెప్పేసి. సో అలిపిరి మార్గం ఏంటంటే మనకి ఈ రోడ్ సైడ్నే ఉంటుందన్నమాట. మనకి ఏంటంటే కాలినడకన వెళ్ళే వాళ్ళకి వెహికల్స్ అవన్నీ కూడా కనిపిస్తాయి మనకి అలిపిరి మార్గంలో వెళ్ళిన వారికి. చూసారు కదా మనం బస్సులో వెళ్తుంటే ఇదంతా వే ఎలా కనిపిస్తుందో, ఇదే మనకి అలిపిరి అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి స్టెప్స్తో పాటు మధ్య మధ్యలో కొంచెం వాక్ చేయడానికి కొంచెం డిస్టెన్స్తో పాటు కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఈ టైంలో కూడా అంత నైట్ మేము బయలుదేరాం కదా, ఈ టైంలో కూడా మనకి ఏంటంటే చాలామంది జనాలు ఏంటంటే కాలినడకన వెళ్తూనే ఉన్నారనమాట. అండ్ మనకి ఆ పైనుంచి సిటీ వ్యూ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా, చాలా చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రీసెంట్గా ఎవరైనా మీ ఫ్రెండ్స్ తిరుపతి విజిట్ చేసినట్లయితే వీడియో వాళ్ళకి షేర్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.